పెట్టుబడుల ఆకర్షణ, యువతకి ఉపాధి కల్పన లక్ష్యంగా 2 రోజుల పాటు తెలంగాణలో గ్లోబల్ సమ్మిట్ జరగనుంది. ఈ సదస్సులో 44కు పైగా దేశాలకు చెందిన 154 మంది అంతర్జాతీయ ప్రతినిధులు పాల్గొనున్నారు. దిగ్గజ కంపెనీల ప్రతినిధులు ఈ సమ్మిట్లో పాల్గొని కీలక ప్రకటనలు చేస్తారు. అమెరికా నుంచే 46 కంపెనీల ప్రతినిధులు తరలివచ్చారు. ప్రారంభ వేడుకల్లో సుమారు 2000 మంది దేశ విదేశీ అతిథులు పాల్గొంటున్నారు. కాసేపట్లో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ 2025 ఆవిష్కృతం కాబోతుంది. దేశ విదేశాలకు చెందిన Fortune-500 కంపెనీల ప్రతినిధులు, ముఖ్యమంత్రులు, మంత్రులు, దిగ్గజ పారిశ్రామిక కంపెనీలు ప్రతినిధులు పెద్ద సంఖ్యలో హాజరు కానుండటంతో పోలీసులు భద్రతను పెంచారు. సమ్మిట్ కోసం ఇవాళ రేపు హైదరాబాద్లో ట్రాఫిక్ను మళ్లించారు. అతిథులు, ప్రముఖుల వాహనాల రాకపోకలకు అంతరాయం లేకుండా మళ్లించారు. హైదరాబాదు శ్రీశైలం జాతీయ రహదారిలో వీడియోకాన్ జంక్షన్ నుంచి Tukkuguda, Nehru outer rotary, Harshaguda, Maheshwaram gate, Kothur cross roads, power grid junction మార్గంలో ట్రాఫిక్ని మళ్లించారు. కొత్తూరు క్రాస్ రోడ్స్ నుంచి పెద్ద గోల్కొండ ఔటర్ ఎగ్జిట్ 15 మధ్య ట్రాఫిక్ మళ్లించారు. ఔటర్ నుంచి NH 765 మీదుగా వచ్చే భారీ వాహనాలు తుక్కుగూడ ఔటర్ ఎగ్జిట్ నెంబర్ 14 వద్ద కాకుండా పెద్ద గోల్కొండ ORR exit 15 వద్ద మళ్లింపులు తీసుకోవాలని తెలిపారు.
చర్చల తర్వాత కీరవాణి సంగీత కచేరీ అతిథులను అలరించనుంది. తెలంగాణ ప్రత్యేక నృత్య రూపాలైన కొమ్ముకోయ, బంజారా, కోలాటం, గుస్సాడి, ఒగ్గుడొల్లు, పేరిణి నాట్యం, బోనాల ప్రదర్శనతో సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ప్రదర్శనలో ఉంటుంది. మరోవైపు నాగార్జున సాగర్ దగ్గర ఉన్న ప్రపంచంలోనే అతిపెద్ద వారసత్వ బౌద్ధ థీమ్ పార్క్ అయిన బుద్ధవనం పర్యటనకు దౌత్య బృందం వెళ్లలే టూరిజం శాఖ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. సదస్సు జరిగే 2 రోజుల పాటు హాజరైన అందరికీ వసందైన హైదరాబాదీ బిర్యానీతో పాటు తెలంగాణ ప్రసిద్ధి వంటలతో భోజనాలను అందించేందుకు వంటశాలలు సిద్ధమయ్యాయి. అతిథులకు, డెలిగేట్లకు ప్రత్యేక సావనీర్లకు లోగోతో పాటు పోచంపల్లి ఇక్కత్తు శాలువా, చెర్రెల కళాకృతులు, హైదరాబాదీ అత్తర్, ముత్యాలతో కూడిన నగలు అందించనున్నారు. తెలంగాణలో ప్రత్యేకమైన వంటలైన ఇప్ప పవ్వు లడ్డు, సకినాలు, చెక్కలు, బాదంకి జాలి, నువ్వుల ఉండలు, మక్క పేలాలతో కూడిన మరో ప్రత్యేక బిస్కెట్ను కూడా అతిథులకు అందజేస్తున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఎక్స్ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. జాతి కోసం, జనహిత కోసం గొప్ప కలలు కనాలంటే ధైర్యం ఉండాలని రేవంత్ ట్వీట్ చేశారు. గొప్ప కార్యాలు చేయాలంటే మహా సంకల్పం కావాలన్న రేవంత్ రెడ్డి సరిగ్గా 2 ఏళ్ల కిందట తెలంగాణ ప్రజలు ఓటుతో తనకు ధైర్యం ఇచ్చారన్నారు. నిండు మనస్సుతో ఆశీర్వదించిన 4 కోట్ల తెలంగాణ ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదాలు అని సీఎం అన్నారు. పెట్టుబడుల ఆకర్షణ, యువతకి ఉపాధి కల్పనే లక్ష్యంగా 2 రోజుల పాటు తెలంగాణలో గ్లోబల్ సమ్మిట్ జరగనుంది. ఈ సదస్సులో 44 పైగా దేశాలకు చెందిన 154 మంది అంతర్జాతీయ ప్రతినిధులు పాల్గొనున్నారు. దిగ్గజ కంపెనీల ప్రతినిధులు ఈ సమ్మిట్లో పాల్గొని కీలక ప్రకటనలు చేస్తారు. అమెరికా నుంచే 46 కంపెనీల ప్రతినిధులు తరలివచ్చారు. ప్రారంభ వేడుకల్లో సుమారు 2000 మంది దేశ విదేశీ అతిథులు పాల్గొంటున్నారు. కాసేపట్లో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ 2025 ఆవిష్కృతం కాబోతుంది. దేశ విదేశాలకు చెందిన Fortune-500 కంపెనీల ప్రతినిధులు, ముఖ్యమంత్రులు, మంత్రులు, దిగ్గజ పారిశ్రామిక కంపెనీల ప్రతినిధులు పెద్ద సంఖ్యలో హాజరు కానుండటంతో పోలీసులు భద్రతను పెంచారు.
సమ్మిట్ కోసం ఇవాళ రేపు హైదరాబాద్లో ట్రాఫిక్ను మళ్లించారు. అతిథులు, ప్రముఖుల వాహనాల రాకపోకలకు అంతరాయం లేకుండా మళ్లించారు. హైదరాబాదు శ్రీశైలం జాతీయ రహదారిలో వీడియోకాన్ జంక్షన్ నుంచి Tukkuguda, Nehru outer rotary, Harshaguda, Maheshwaram gate, Kothur cross roads, power grid junction మార్గంలో ట్రాఫిక్ను మళ్లించారు. కొత్తూరు క్రాస్ రోడ్స్ నుంచి పెద్ద గోల్కొండ ఔటర్ ఎగ్జిట్ 15 మధ్య ట్రాఫిక్ మళ్లించారు. ఔటర్ నుంచి NH 765 మీదుగా వచ్చే భారీ వాహనాలు తక్కుగూడ ఔటర్ ఎగ్జిట్ నెంబర్ 14 వద్ద కాకుండా పెద్ద గోల్కొండ ORR exit 15 వద్ద మళ్లింపులు తీసుకోవాలని తెలిపారు. చర్చల తర్వాత కీరవాణి సంగీత కచేరీ అతిథులను అలరించనుంది. తెలంగాణ ప్రత్యేక నృత్య రూపాలైన కొమ్ముకోయ, బంజారా, కోలాటం, గుస్సాడి, ఒగ్గుడొల్లు, పేరిణి నాట్యం, బోనాల ప్రదర్శనతో సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి ఈ ప్రదర్శనలో. మరోవైపు నాగార్జున సాగర్ దగ్గర ఉన్న ప్రపంచంలోనే అతిపెద్ద వారసత్వ బౌద్ధ థీమ్ పార్క్ అయిన బుద్ధవనం పర్యటనకు దౌత్య బృందం వెళ్లేలా టూరిజం శాఖ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. సదస్సు జరిగే 2 రోజుల పాటు హాజరైన అందరికీ వసందైన హైదరాబాదీ బిర్యానీతో పాటు తెలంగాణ ప్రసిద్ధి వంటలతో భోజనాలను అందించేందుకు వంటశాలలు సిద్ధమయ్యాయి. అతిథులకు, డెలిగేట్లకు ప్రత్యేక సావనీర్లకు లోగోతో పాటు పోచంపల్లి ఇక్కతు శాలువ, చెరియాల కళాకృతులు, హైదరాబాదీ అత్తర్, ముత్యాలతో కూడిన నగలు అందించనున్నారు. తెలంగాణలో ప్రత్యేకమైన వంటలైన ఇప్ప పువ్వు లడ్డు, సకినాలు, చెక్కలు, బాదంకి జాలి, నువ్వుల ఉండలు, మక్కపేలాలతో కూడిన మరో ప్రత్యేక బాస్కెట్ను కూడా అతిథులకు అందజేస్తున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఎక్స్ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. జాతి కోసం, జనహిత కోసం గొప్ప కలలు కనాలంటే ధైర్యం ఉండాలని రేవంత్ ట్వీట్ చేశారు. గొప్ప కార్యాలు చేయాలంటే మహాసంకల్పం కావాలన్న రేవంత్ రెడ్డి సరిగ్గా 2 ఏళ్ల కిందట తెలంగాణ ప్రజలు ఓటుతో తనకు ధైర్యం ఇచ్చారన్నారు. నిండు మనస్సుతో ఆశీర్వదించిన 4 కోట్ల తెలంగాణ ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదాలు అని సీఎం అన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.